నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు political analyst and senior journalist D V Srinivas గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మ.
సో తెలంగాణ ఎలక్షన్స్ మనకు తెలిసిందే, అసలు చాలా డిఫరెంట్గా ఎవరు ఊహించని విధంగా రిజల్ట్స్ వచ్చాయి. ఓకే, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి. ఇందులో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్లమెంట్ ఎలక్షన్స్కి వెళ్ళడానికి అభ్యర్థులు ఎవరూ లేరు, కేవలం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. కేటీఆర్ గారు కావచ్చు, కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేవలం ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే పోటీ చేస్తున్నారు అని వింటున్నాము. ఇది ఎంతవరకు వాస్తవం అండ్ ఎలా జరుగుతున్నాయి పార్లమెంట్ ఎలక్షన్స్ యొక్క సన్నాహాలు కానీ సిద్ధాలు కానీ ఎలా ఉన్నాయి?
రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ అభ్యర్థులు దొరకని పరిస్థితిలో కుటుంబ సభ్యులనే అభ్యర్థులుగా మోహరింపజేస్తున్నారు. ఇప్పుడు ఇదేంటంటే బీఆర్ఎస్కి చావో రేవో, అంటే చావు బతుకుల సమస్య అన్నమాట. ఇప్పుడు రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో గనక బీఆర్ఎస్ సర్వైవ్ కాకపోతే, గౌరవప్రదమైనటువంటి సీట్లను సాధించలేకపోతే, ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏమైపోతుంది? ఇక అంతర్ధానం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవైపేమో బీజేపీ భూతం మింగేయాలని చూస్తోంది, మరోవైపు కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్న పులి.
కరెక్ట్. సో రెండు జాతీయ పార్టీలు అయిపోయాయి.
ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది. ఎవరు కాంగ్రెస్ని మింగేయాలని కేసీఆర్ చూశారు.
అవును.
నలభై రెండు మంది ఎమ్మెల్యేలను లాగేశారు. ఏది అటు రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు. రేవంత్ రెడ్డి ఆ లిస్ట్ అంతా చదివేవాడు.
సో అదే సీన్ రివర్స్ అయిందంటారా?
మన ఇప్పుడు ఛాన్స్ దొరికితే మింగడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది, ఒక పులి సింహంలాగా బీజేపీ కూడా మింగేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఏం చేయాలా?
బీజేపీ వాళ్ళు
రెండు క్రూర మృగాల మధ్య తనకు క్రూర మృగంగా మారాలి, ధీటుగా తలపడాలి.
నిజంగానే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికి అనేది ప్రశ్నార్థకంగా మిగిలి మిగిలిందా?
జరుగుతోంది, పరిణామాలు అలా వస్తున్నాయి. మనం ఏంటంటే తోసుకు వస్తున్నటువంటి పరిణామాలను చూస్తే మొన్నటి ఓటమి గుక్క తిప్పుకోలేని పరిస్థితిలో వెంటనే వచ్చి పడుతోంది పులి మీద పుట్రలాగా పార్లమెంటు ఎన్నికలు. ఏది ఇంకా గాయాలు మానలేదు, అసెంబ్లీకి అయినటువంటి గాయాలు పుండ్లు రక్తం ఓడుతూనే ఉన్న పరిస్థితుల్లో కట్లు కట్టుకునే దీంట్లో వాళ్ళు ఉన్నప్పుడు రేపు పార్లమెంటుకి మరి ఎన్నికలకి సిద్ధం కావాలంటే మూడో తారీఖు నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ రివ్యూ సమావేశాలు కూడా పెట్టారు. ఇరవై ఒకటో తారీఖు దాకా ఒక్కొక్క పార్లమెంటు ఒక యాభై మందినో ఏమో పిలిపించేటట్టుగా, అక్కడ గతంలో మొన్న ఎన్నికల్లో ఓటమి పోస్ట్ మార్టం, ఎందుకు ఓడిపోయాం ఏంటి, కారణాలేంటి, వాటిపైన కొంతసేపు చర్చ, తర్వాత రాబోయే ఎన్నికలకు వాళ్ళని సమాయత్తం చేయటం.
చేయటం.
ఈ పరిస్థితుల్లో కుటుంబ సభ్యులే అభ్యర్థులుగా దిగటమే సముచితం. ఎందుకంటే ఇక అమీ తుమి తేల్చేసుకోవటమే. అటు ఆర్థిక బలం, ఇటు అంగబలం పుష్కలంగా కేసీఆర్ కుటుంబానికి ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చేయాలా, ఆయన జహీరాబాద్ ఎంపీగా వేసేయటమే. కామారెడ్డిలో ఎక్కడో కంటెస్ట్ చేశారు కదా.
అవును.
అట్లాగే హరీష్ రావు ఉన్నారు సిద్దిపేట, ఆయన ఏం చేయాలి, ఆ మెదక్ ఎంపీగా దిగాల. దిగకపోతే కష్టం. ఇప్పుడు సిరిసిల్ల ఎవరు,
దిగే ఆలోచనలో ఉన్నారంటారా? వాటి ఏర్పాట్లు అవి చేస్తూ
విజయమో వీరస్వర్గమో తలపడకపోతే పార్టీ అంతర్ధానమైపోయే పరిస్థితుల్లో వీళ్ళు గజ్జె కట్టాల్సిందే. ఈ ఐదుగురు కూడా ఎవరు, సిరిసిల్ల ఆయన కేటీఆర్ ఏం చేయాలా, ఆయన అక్కడేసేసేయాలా, ఎంపీగా దిగాలి అక్కడ పోటీకి.
కేటీఆర్ అక్కడేసారు.
ఇప్పుడు లేకపోతే కష్టం అన్నమాట. ఇప్పుడు ఈముంది ఎవరు, మన కవిత నిజామాబాద్ ఎంపీగా వేసుకోవాలా, ఆయన బోయినపల్లి వినోద్ ఉంటాడు, వరంగల్కి వేసుకోవాలా.
కవిత గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు మరి?
వేసి క్యాడర్లో ఉత్తేజం రావాలి, మళ్ళా పునర్వైభవం తెచ్చుకోవాలి. ఆషామాషీ అభ్యర్థుల్ని పెడితేనో, గతంలో పోటీ చేసిన ఎంపీలనే పెడితేనో కాంగ్రెస్ని తట్టుకోవటం కష్టం. ఎందుకంటే కాంగ్రెస్ ఇవాళ ఉత్సాహంగా ఉంది, గెలుపు ఉత్సాహంతో పరవళ్ళు తొక్కుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ కూడా కాంగ్రెస్కి మళ్ళీ అవకాశం ఉంది.
ఉంది.
ఎందుకంటే బెల్లం ఎక్కడో చీమలు అక్కడే చేరతాయి.
కరెక్ట్.
అధికారం పంచన అన్ని పార్టీలు చేరిపోవటం, కార్యకర్తలు నాయకులు ఫ్లడ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మీరు అభ్యర్థుల్ని మారుద్దామని ఆలోచన చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యేలు అయితే ఓడిపోయారో, ఎవరిపైన అయితే వ్యతిరేకత తీవ్రంగా ఉందో వాళ్ళ ఆధ్వర్యంలోనే రేపు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఇంకా మొన్నటి ఫలితాలే వస్తాయి, ఇంకా ఎక్కువ చేదు ఫలితం కూడా పొందొచ్చు. కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా మొన్న ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని తప్పించమంటున్నారు, వాళ్ళ బదులుగా కొత్త ఇన్ఛార్జీలను పెట్టమంటున్నారు.
ఓకే.
అదే జరిగితే మరో తప్పటడుగు అవుతుంది. ఎందుకని ఇప్పుడు ఎదురు దెబ్బలు అవుతాయి. చేయాల్సినప్పుడు చేయకుండా చికిత్స ఇప్పుడు చేస్తే ఎట్లా కుదురుతుంది? ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలను అప్పుడే మార్చేసి ఉంటే ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఇంకో రకంగా ఉండేది.
అసెంబ్లీ ఎన్నికలప్పుడు.
అసెంబ్లీ ఎన్నికలకేమో వాళ్ళ నాయకత్వంలో నియోజకవర్గంలో క్యాడర్ పనిచేసి, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కేవలం జస్ట్ రెండు మూడు నెలల్లోనే మళ్ళీ మీ సమన్వయకర్త ఇంకొకళ్ళని పెడుతున్నాం అని ఆయన తప్పిస్తే ఏం జరుగుద్ది? ఇతను మళ్ళా కాంగ్రెస్కి చేసే అవకాశం ఉంది.
ఓకే, మరి బీఆర్ఎస్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత?
ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్కి గనక మనం ముందే అనుకున్నాం, ఏది ఒక గౌరవప్రదమైన సీట్లు కనుక ఇవ్వకపోతే, కనీసం ఐదారు ఎంపీ సీట్లు కూడా కనుక రాకపోతే బీఆర్ఎస్ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది.
మారిపోతుంది.
ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఫలితాలు చూశారు, ఎన్ని వచ్చాయి?
అవును,
ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. ముప్పై తొమ్మిది సీట్లు అంటే మనం లెక్కేసుకుంటే ఏడు సీట్లు ఒక పార్లమెంటు ఉజ్జాయింపుగా వేసుకుంటే నాలుగైదు సీట్లలో గెలిచే అవకాశం ఉంది.
ఉంటుంది.
మొన్నటి బలాన్ని బట్టే చూస్తే ఆ నాలుగైదు తెచ్చుకోగలదా? అప్పటి ఉత్సాహం ఇప్పుడు ఉందా? ఓటమి పరాజయ భారం నుంచి బీఆర్ఎస్ కోలుకుంటుందా?
మరి కనీసం బలమైన ప్రతిపక్షంగా అన్న ఉండబోతోందా?
అయితే మొన్న అసెంబ్లీ సెషన్స్ చూసాం. మొన్న అసెంబ్లీ సెషన్స్లో ఏం జరిగింది? వాళ్ళకి ఇంకా సమయం ఇవ్వకుండానే హరీష్ రావు కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, దాడి బిగించేశారు. ఒకవైపు ఏమో కేసీఆర్ మూడు నెలలు చూద్దాం, అప్పుడే మీరేమీ దాడి చేయొద్దు అని కేసీఆర్ చెప్పాడు అంటూనే మొన్న అసెంబ్లీలో వీళ్ళ యాభై ఏళ్ల చరిత్ర, వీళ్ళు రాజశేఖర రెడ్డి హయాంలో ఏ కాల్పులని అదని ఇదని చెప్పారు. కాంగ్రెస్ని వాళ్ళు ఢీకొనటానికి ఈ సెషన్సే ఉత్తమం అనుకున్నారు. అది కాస్త బూమ్ రాంగ్ అయింది. ఏం జరిగింది? ఎదురుదాడికి గురయ్యారు.
ఓకే,
మాకు మేము గెలిచి పది రోజులు కాలేదు, అప్పుడే మేమేం చేశారు ఏంటి, ఆరు గ్యారంటీలు అమలు చేశారా, నాలుగు వందల పన్నెండు హామీలు అమలు చేశారా అని అంటున్నారంటే అక్కడే వీళ్ళు కాస్త డిఫెన్స్లో పడ్డారు.
అవును, బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఎవరు? బీఆర్ఎస్. ఈ పరిస్థితుల్లో క్యాడర్ని కాపాడుకోవాలి, లీడర్స్ని కాపాడుకోవాలి. సెకండ్ క్యాడర్ జారిపోయే అవకాశం ఉంది. సమన్వయకర్తలను మార్చినా జారిపోతారు, మార్చకపోయినా జారిపోతారు. అంటే జారిపోవటం అనేది తథ్యం. ఎందుకని రాబోయే ఐదేళ్ళు కాంగ్రెస్సే ఇక్కడ మరి మొనార్క్.
బట్ పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది కీలక పాత్ర అయితే పోషిస్తుంది బీఆర్ఎస్ యొక్క మనుగడకి. అంటే
కల్వకుంట్ల కుటుంబ సభ్యులే రేపటి ఎంపీ అభ్యర్థులుగా దిగితే అమీతుమీ తేల్చుకుంటే నలువైపులా హరీష్ రావు ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, కేసీఆర్ ఒక చోట, కవిత ఒక చోట, సంతోష్ ఒక చోట మొత్తం దించితే ఏ ఫ్యామిలీ రూల్ అనే ఆరోపణలతో ఇవాళ వాళ్ళు ఓడిపోయారో అదే ఫ్యామిలీని ప్రజల ముందు పెట్టి మళ్ళా ఆమోదం పొందాల.
కేటీఆర్ గారు ఒకవైపు, కవిత గారు. ఓకే సార్, ఫ్యామిలీ రూల్ కాబట్టి ప్రజలకు వ్యతిరేకత అయింది.
అలా పొందితేనే
మరి అదే ఫ్యామిలీ రూల్తో వస్తే గెలుస్తారంటారు?
అది ప్రజలు తేలుస్తారు.
డెఫినెట్లీ.
ఎందుకంటే నిర్ణయం ఈ కుటుంబానికి తెలంగాణ ప్రజలకి మధ్య.
ఫైట్ నడుస్తుంది కూడా వీటి మధ్య.
కరెక్ట్.
ఎవరు ఈ పరిస్థితుల్లో వాళ్ళ జెనిటీని ప్రూవ్ చేసుకోవాలి. ఏది మా కుటుంబ సభ్యులు ఎటువంటి తప్పు చేయలేదు, మేము ఎటువంటి అవినీతి కుంభకోణాలకు పాల్పడలేదు, మేము స్వ సచ్చరితులం అని రుజువు చేసుకోవాలంటే ఎన్నికల బరిలోనే దిగాల కుటుంబ సభ్యులు.
చేయలేదు, పాల్పడలేదు.
వాళ్లే కనుక దిగితే కేడర్లో ఫీలింగ్స్ కూడా పెరుగుతాయి, రౌజింగ్ ఫీలింగ్స్ ఉంటాయి.
కొత్త ఉత్తేజం వస్తుంది.
ఆ పునరుత్తేజం కనుక రాకపోతే బీఆర్ఎస్కి పునర్వైభవం అసాధ్యం.
చూద్దాం సార్, మరి నిజంగానే పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది బీఆర్ఎస్ యొక్క ఉనికిని చాటాలో లేకపోతే నిజంగానే ఉనికి ప్రశ్నార్థకంగా మారుతున్న పార్లమెంట్ ఎలక్షన్స్ మనం డిసైడ్ చేస్తాయి. వేచి చూద్దాం. Thank you.
నమస్తే.